నమస్తే, పయనించే సూర్యుడు నిరంతర జ్వాల కేబుల్ టీవీ ఛానల్కి స్వాగతం. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ మహిళా సంఘం అభ్యున్నతలో శూన్యం. తప్పుడు లెక్కలు చూపుతూ ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేస్తున్న కొత్తూరు ఏపీఎం లలితా కుమారి. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండల మహిళా సమాఖ్యలో ఏపీఎం లలితా కుమారి చాలా అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి అని మండల మహిళా అధ్యక్షులు రవ్వల రజని మరియు మండల మహిళా సంఘాలు తీవ్ర ఆందోళన చేపట్టారు. విడివికే ద్వారా జీడిపప్పు ఫ్యాక్టరీ పెట్టి వర్కింగ్ క్యాపిటల్ కోసం కొంత అమౌంట్ తెచ్చి ఈ డబ్బులు తెలియకుండా ఆ జీడిపప్పు ఫ్యాక్టరీ మూత వేయడం జరిగింది. ఇప్పటికీ నడుస్తుందని చెప్పి డబ్బులు డ్రా చేసుకుంటున్నారు. చీపుర్లు, రాగిపిండి, పసుపు బిజినెస్ కోసం కొంతమంది పేరిట లోన్లు రాసి ఆ నిధులు ఏమయ్యాయో తెలియకుండా ఆ నిధులు దుర్వినియోగం చేసి మండలంలో నివాసం ఉండకుండా సుదూర ప్రాంతమైన మెలియాపుట్టి నుండి రోజువారీ అప్ అండ్ డౌన్ చేస్తూ కొత్తూరు ఆఫీస్ వద్దకు పదకొండు గంటలకు చేరుకొని సాయంకాలం మూడు గంటల ముప్పై నిమిషాలకే తిరిగి ప్రయాణమై వెళ్లిపోతున్నారు. గ్రామ సంఘాల మీటింగ్లో కానీ, ఎంఎంఎస్ మీటింగ్స్లో కానీ, ఇతర మీటింగ్స్లో కానీ సీసీలను, వివోఏలను కించపరుస్తూ వల్గర్ పదజాలం, ప్రజాప్రతినిధులకు కనీస గౌరవం ఇవ్వకుండా వారి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తన చూపుతున్నారు. మండలంలో ఎంసీపీ సర్వేలో వివోఏలు మరియు కొంతమంది చదువుకున్న మహిళలతో సర్వే చేయించారు. సర్వే చేసిన వారికి ప్రభుత్వం నగదు మంజూరు చేసింది, కానీ ఆ డబ్బులు ఎవరికీ అందజేయలేదు. ఉల్లాసు ప్రోగ్రాం కోసం నిరక్షరాస్యులకు పరీక్ష పెట్టడానికి మరియు పేపర్లు దిద్దడానికి మొదలగు ఖర్చుల కొరకు ప్రభుత్వం కేటాయించిన నిధులు స్వాహా. ఓడిఎఫ్ గ్రామాలకు చెందిన మహిళా సమైక్య ద్వారా ప్రతి గ్రామానికి బాత్రూమ్స్ కట్టడానికి ప్రతి ఇంటికి పదివేలు ఇచ్చి ఉన్నారు. బాత్రూంలకు రికవరీ దుర్వినియోగం, ఎంఎంఎస్ గ్రాంట్ నుండి సెర్ఫ్కి డబ్బులు కడుతూ ఉన్నారు. రికవరీ అయిన అమౌంట్ ఏ జేబు నిండుతుందో ప్రశ్నార్థకం. కర్లేమ్మ వివోఏటి ప్రమీల చనిపోయిన సుమారు రెండు సంవత్సరాలైనప్పటికీ చనిపోయిన వ్యక్తి బంధువులటువంటి వారి ఇక్కడ లేని వ్యక్తుల పేరుతో విధులు నిర్వర్తించకుండా ఏపీఎం సహకారంతోనే జీతాలు డ్రా చేస్తున్నారు. కొత్తూరులో దేవి గ్రామ సంఘానికి వివోఏ అయినటువంటి పట్నాల లావణ్య ఆవిడ ఎప్పుడో రాజీనామా చేసి ఉన్నారు. ఆ పోస్టు ఇప్పటికీ ఖాళీగా ఉంది. అయినప్పటికీ కొంతకాలం జీతాలు డ్రా చేసి ఉన్నారు. ఏపీఎంకి ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై తప్పుడు కేసులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇటీవల నేడు దినపత్రికలో మండల విలేకరిగా పనిచేస్తున్న బురాడ రాకేష్ పై ఏపీఎం తప్పుడు కేసులు పెట్టించారు. స్వయంగా అవినీతి చేస్తూ విధులకు డుమ్మా కొడుతూ ప్రభుత్వ నిధులు దుర్వినియోగపరుస్తున్న ఏపీఎం లలిత కుమారిపై తక్షణమే ఉన్నతాధికారులు పూర్తి స్థాయి చర్యలు తీసుకోవాల్సిందిగా మహిళా సంఘాలు ఆవేదన వ్యక్తపరిచారు.
సీఎఫ్లు అడిగినా సరే, అధ్యక్షులు అడిగినా సరే వాళ్ళ మీద చాలా గట్టిగా అరుస్తూ, మర్యాద లేకుండా మాట్లాడుతూ, ఒక సహోదరి మీదైనా కూతుర్ల మీదైనా నోటికి ఎలాగొస్తే వాళ్ళ అలా తిడుతూ, అధికారులు ఎవరు వచ్చి అడిగినా సరే వాళ్ళ మీద ఫైర్ అయిపోతూ లెగిసిపోతున్నారు. అలాగ అడిగామని తప్పుడు కేసులు పెడుతూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తప్పులు కేసులు పెట్టారు. సీఎఫ్ సీఎఫ్ తప్పుడు కేసులు పెడుతూ అధ్యక్షులకు తెలియకుండా, మండల ఓబీనికి తెలియకుండా, కనీసం ఫోన్ కూడా చేయకుండా, మండలంలో ఏం జరుగుతుందో చెప్పకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇది మా మండలంలో ఫస్ట్ టైం జరిగింది. ఇలా స్టేషన్కి వెళ్ళడం ఇది ఫస్ట్ టైం. ఈ విషయం మాకు కూడా కనీసం మండల ఓబీకి నాకు కూడా తెలియదు. కాబట్టి మీరు అధికారులు ఈ నిర్ణయం తీసుకుంటున్నారని తీసుకుంటారని ఏపీఎంకి ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఈ మండలం నుంచి తొలగిస్తారని కోరుతున్నాం.
ఇప్పుడు మెలే పుట్టింది, పన్నెండు గంటలకు వస్తుంది, అప్ అండ్ డౌన్ చేస్తుంది, మూడు గంటలు బయలుదేరి వెళ్ళిపోతుంది. ఏటన్నామంటే నా ఇష్టం అంటుంది. ఏమమ్మా అలాగ అన్నావంటే తప్పుడు కేసులు పిల్లల మీద పెట్టేస్తుంది. నా పైన ఉన్నారు అంటుంది. ఎవరు ఉన్నారు ఆవిడకి అధికారం, ఆవిడకి ఇచ్చిన కుర్చీ తొలగించేసి మాకు తోచేస్తుంది. అడిగామంటే మా తప్పుడు కేసులు పిల్లలు పెట్టేస్తుంది. అదే అవినీతి అనుకుని మేము చెప్తే ఒప్పడం లేదు. అదేంటంటే మరి దానికోసం అనమాట. ఇక ఆవిడ తొలగించడం మంచిది. ఇక్కడ ఆవిడ కుర్చీ ఖాళీ చేయాల్సిన అవసరం. ఆవిడ.
తొలగించాలి, కేవలం ఏపీఎం తొలగించాలి, అధికారులు తీసుకోవాలి, అధికారులు.